అడ్వాన్స్‌డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండి క్యాంపస్ రిక్రూట్‌మెంట్ ట్రైనింగ్ లీడింగ్ కంపెనీస్ లో 13000 ప్లస్ ప్లేస్‌మెంట్స్ విత్ 13.5 లక్షెస్ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చు వచ్చు హా 16 ఇయర్స్ ప్రిన్సిపల్ టూ గ్రేడ్ చెప్పండి ఎంత పేరు బహుపణాల అంటే ఏం చేయాలి ఇల్లు చూస్తానే ఏ విచిత్రం ఏంట్రా మా చాలా ఆప్యాయంగా తెచ్చావు ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది ఇంట్లో స్పూన్ ఉందమ్మా ఏ చెప్పండి మేము సార్ మాకు ఇల్లు లేదు సార్ అసలు ముగ్గురికి స్థలం లేదు ఇల్లు లేదు పని జరగట్లేదు పట్టు ఫోటో చూడు చాలా తెలివిందండి ఇప్పుడు పై పర్సెంట్ చాలా బాగా తయారవుతారు ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను లేరుగా చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు పైకి రాదు ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు అంతతో మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు దగ్గర పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు ముందుకు అనుకుంటున్నాను రాజధాని ఏరియాలో రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో నువ్వు కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు బాత్రూంలా ఇంటికి చూసినప్పుడు బాగా వేస్తుంది అంత రేపులు ఇంట్లో వేడి కూడా అట్లే ఉంటారు చేసినా కూడా మీకు ఆ రోజుకొచ్చే

అంటే కొన్ని పోతావా చేస్తామంటారు కొన్ని పోయి చేస్తాం సార్ చేస్తా ఇప్పుడు ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో ఉండేదంట

ఆ రోజుకి ఆయన చెప్పేదాని పైన ఇప్పుడు కానీ మీకు గానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసే ఫర్ డే ఒక మూడు వేల రూపాయలు చపాదించారు ఐదు అంటే ఆరు దానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంతది ప్యాకేజింగ్ చాలా టూ త్రీ ల్యాక్ రూపీస్ అవుతుంది మనం ఇది మొబైల్ షాప్లో పెట్టుకోవచ్చు షాప్లో మెటీరియల్స్ షాప్ మెటీరియల్స్ షాప్ కూడా కావాలి ప్లేస్ కావాలి కదా ప్లేస్ ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి ఎక్విప్మెంట్స్ ఆయన రిక్వైర్మెంట్లు బట్టి మనం ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి దాన్ని బేస్ చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఉంటుంది అతను మెకానిక్గా ఉన్నాడు అతని మెకానిక్గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్ అతని కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి సార్ అదే సార్ ఇప్పుడు ఎంపరేజీ షెడ్ లో ఉంది సార్ అలాగే ఆయన స్పానర్స్ టీచర్ ఎక్విప్మెంట్లు కంపెనీషన్ పంపు ఇటువంటివి ఇస్తే ఆయన ఇంకా నీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు ఐదారు వందలు వస్తుంది ఈ వివాన్ని ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది ప్రోడక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టు టూ థౌసండ్ రూపీస్ పర్ డే

ఆఫీసర్ వీళ్ళకి ఇంటి అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా ఇంటి జాగాలు ఉన్నాయి ఊర్లో ఎస్ సార్ ఎక్కడ ఖాళీ సార్ ఖాళీ ఉంది లే ఊట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా ఒకరిద్దరు ఇక్కడే ఉండాలి మీకు మళ్ళా గొడవలు లేకుండా ఇంటికి ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడ ఉండి ఇద్దరు అక్కడికి వెళ్తాం అది మీకు ఆమోదయోగ్యమా

మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి అందుకే నేను గోచాను నాకు అర్థమైంది నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని అన్నీ చేస్తాం ధైర్యంగా ఉండండి ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు అమ్మాయి అమ్మాయి ఏం చేస్తుంది అల్లుడు కూడా పొలం పనినా ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు చదివించుంటే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడి అంటే ఇప్పుడు బాగా చదువుకోవాల మీ వాళ్ళు ఇదయ్యారు మిమ్మల్ని చదివించలేదు కనీసం ఈ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి ఆలోచించద్దండి ఇంకొక ఇరవై ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది రాజధానిలో భాగం హైదరాబాద్ తయారవుతుంది తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి భవిష్యత్తు ఉండాలి నువ్వేం చదువుకోవాల నువ్వు కూడా చదువుకోలేదు నువ్వు కూడా కూల్ పని పోతావా అదే పిల్లలు కాబట్టి ఇంటి దగ్గర ఉంటావు పిల్లల్ని చూసుకొని ఎప్పుడు నా టైం ఉంటే పోతారు మా వేరే పనులు ఏం చేసుకోలేదారు ఇప్పుడు కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీ అవన్నీ మీరు కూడా నేను అవి కూడా మాట్లాడతాను మీరు ఇంటి దగ్గర నువ్వండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా కౌట్ చేద్దాం పిల్లల్ని చదివించుకుంటా ఓకే పదంబ చూద్దాం అర్జుడు నీకు కాదు ఇది వాళ్ళకు

ఏ అటు అడ్డు నిన్నే నిన్నే చూస్తా ఉంది అలవాటు చేసేసాం నేను సిగ్గుపడుతున్నా ఏంటి ఏడకూడదు ఏడోకూడదు అమ్మా ఏడకూడదు ఓకే అమ్మా ఓకే